దివ్య బలి పూజ పఠనములు తపస్సు కాలపు 5వ వారము గురువారము. మొదటి పఠనము ఆదికాండము 17వ అధ్యాయము 3 నుంచి 9 వచనములు. ఆ దినములలో అబ్రాము దేవుని ఎదుట సాగిలపడెను. దేవుడు అతనితో మాట్లాడుచు, నేను నీతో ఒడంబడిక చేసుకొనుచున్నాను, నీవు అనేక జాతులకు తండ్రి వగుదువు. ఇక ముందు నీకు అబ్రాము అను పేరుండదు, అబ్రహాము అను పేరు మాత్రమే ఉండును. అనేక జాతులకు నిన్ను తండ్రిగా చేసి తిని నీ సంతతిని పెంపొందింప చేయుదును. నీ నుండి జాతులు ఏర్పడును, నీ నుండి రాజులు పుట్టుదురు. నీ ఎడ నీ సంతతి ఎడ నా ఒడంబడిక చెల్లును. అది తరతరముల దాకా శాశ్వతముగా స్థిరపడు ఒడంబడిక. నీకు నీ సంతతికి నేనే దేవుడను. మీకు కాని దేశముగా ఉన్న కనాను భూమిని మొత్తము నీకు నీ తరువాత వారికి శాశ్వత భోగముగా చేయుదును. నీ తరువాత వారికి సైతము నేనే దేవుడను అని చెప్పెను. దేవుడు అబ్రహాముతో ఇంకా ఇట్లనెను, నీవు నీ సంతతి వారు తరతరముల దాకా నా ఒడంబడిక చెల్లునట్లు చూడవలయును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన 105. అందరూ ప్రభువు తన నిబంధనమును నిత్యము స్మరించుచు పాటించును. ప్రభువును వెదకుడు, ఆయన బలమును వెదకుడు, నిరతము ఆయనను పూజింపుడు. అందరూ ప్రభువు తన నిబంధనమును నిత్యము స్మరించుచు పాటించును. ప్రభువు దాసుడైన అబ్రహాము సంతతి వారును ప్రభువు ఎన్నుకొనిన యాకోబు వంశజులైన మీరు ఆయన సల్పిన అద్భుత కార్యములను, ఆయన చేసిన నిర్ణయములను జ్ఞప్తికి తెచ్చుకొనుడు. ఆయన మన దేవుడైన ప్రభువు, ఆయన తీర్పులు భూమికి అంతటికీ వర్తించును. అందరూ ప్రభువు తన నిబంధనమును నిత్యము స్మరించుచు పాటించును. ఆయన తన నిబంధనమును నిత్యము పాటించును, తన వాగ్దానములను నిరతము నిలుపుకొనును. అబ్రహాముకు తాను చేసిన ప్రమాణములను, ఈసాకుకు తాను చేసిన బాసను కలకాలము నిలుపుకొనును. అందరూ ప్రభువు తన నిబంధనమును నిత్యము స్మరించుచు పాటించును. సువిశేషమునకు ముందు వచనము కీర్తన 95:8. నేడు మీరు ఆయన మాట వినిన మీ హృదయములను కఠినము చేసుకోవలదు. సువిశేష పఠనము పునీత యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయము 51 నుండి 59 వచనములు.
ఆ కాలములో యేసు యూదులతో, నా మాటను పాటించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు అని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతటా యూదులు, నీకు దయ్యము పట్టినదని మాకు ఇప్పుడు నిశ్చయముగా తెలియును. అబ్రహాము ప్రవక్తలను మరణించిరి. నా మాటను పాటించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు అని నీవు చెప్పుచున్నావు. మా తండ్రి అయిన అబ్రహాము మరణించెను, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలను మరణించిరి, నీవు ఎవడవని అనుకొనుచున్నావు అని పలికిరి. అందుకు యేసు, నన్ను నేను మహిమపరచుకొనిన ఎడల అది మహిమ కానేరదు. మీ దేవుడని మీరు చెప్పుకొనుచున్న ఆ తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, కాని నేను ఆయనను ఎరుగుదును. నేను ఆయనను ఎరుగనని చెప్పిన ఎడల మీవలే అసత్యవాదిని అగుదును. అయితే నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాటను పాటించుచున్నాను. మీ తండ్రి అబ్రహాము నా రోజును చూచుటకు మిగుల ఉత్సాహపడెను. అతడు దానిని చూచి సంతసించెను అనెను. నీకు ఇంకను ఏబది సంవత్సరములైనను నిండలేదు, నీవు అబ్రహామును చూచితివా అని యూదులు ప్రశ్నించిరి. అందుకు యేసు, అబ్రహాము జన్మించుటకు పూర్వమే నేను ఉన్నాను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. అందువలన వారు ఆయనపై రాళ్ళు రువ్వ పూనుకొనిరి. కాని ఆయన దాగుకొని దేవాలయము నుండి వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.